Audio Jungle.
Hi friends, ఈరోజు డే 2 అనమాట. ఈరోజు కూడా rapido వీడియో చేద్దాం అనుకున్నా. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాలే కానీ వర్కౌట్ అవ్వలేదన్నమాట. టైం వచ్చేసి 7:10 అవుతుంది. మనం లేచేలోకే ఈ టైం అయిందనమాట. మళ్ళీ ఈరోజు కూడా చూద్దాం ఈరోజు ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయో. ఫస్ట్ రైడ్ అయితే పడిపోయింది అనమాట. ఫస్ట్ రైడ్ వచ్చేసి బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్తున్నా. అసలు బైక్కి మిర్రర్స్ తీసేసి చాలా తప్పు పని చేసిన. మిర్రర్స్ ఉంటే మాత్రం బాగా కనపడుతుంది. హెల్మెట్ పెట్టుకొని తల మొత్తం తిప్పాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఓటీపీ చెప్పండి.
1300.
ఎక్కడికి వెళ్ళాలి బ్రో? ఎక్కడికి వెళ్ళాలన్నా?
ఇస్తాను వెళ్ళిపోయి ఇస్తాను. నంబర్
స్కాన్ చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంట. నాకు అర్థం కావట్లేదు అబ్బా, కొంచెం దీని గురించి చెప్పండి నాకు. మన వీడియో ఎవరన్నా rapido వాళ్ళు చూస్తూ ఉంటే బైక్ బూస్ట్ అంటే ఏంటి, మామూలుగా బైక్ ట్యాక్సీ అంటే ఏంటి నాకు అర్థం కాల. కొంచెం అవి కానీ నాకు చెప్తే మనం కూడా దాన్నే ఫాలో అవుదాం. ఇప్పుడు వచ్చింది బైక్ బూస్టర్ అనమాట. మనోడు ఒక కుర్రోడు మనోడు పెట్టాడు, కానీ కామెంట్లో పెట్టాడు బైక్ బూస్ట్ అనేదాన్ని యాక్సెప్ట్ చెయ్యాలో యాక్సెప్ట్ చెయ్యొద్దో అనో కానీ కామెంట్ పెట్టాడు. చూడాలి. ఓటీపీ చెప్పండి అన్న.
7745.
స్ట్రైట్ వెళ్ళిపోవచ్చా?
వెళ్ళిపోతే పర్లేదు.
ఫోన్పే నెంబర్ అదే ఇప్పుడు చెప్తుందేనా?
స్కాన్ చేసేయకపోయారా? 34 రూపీస్ అండి.
2796.
ఎక్కడికి వెళ్ళాలి సార్?
ఐలాపురం.
ఇటు వెళ్ళిపోవచ్చుగా.
వెళ్ళిపోండి.
29 rupees sir. Thank you sir. OTP చెప్పు బ్రో. ఓటీపీ.
789.
ఎక్కడికి వెళ్ళాలి బ్రో?
Narasimharao park.
Idea ఉందా నీకు రూటు? పర్సన్ని ఎక్కించుకునే వరకు ఈ ప్రాబ్లం ఉంటానే ఉంటుందబ్బా. పర్సన్ ఎక్కించుకునే వరకు కొంచెం ఎక్కడ రూట్ ఇదేనా కాదా, రూట్ ఇదేనా కాదా అన్న టెన్షన్ ఉంటుంది. ఒక్కసారి ఎక్కేసిన తర్వాత
5168.
5168. ఎక్కడికి వెళ్ళాలన్నా? దా ఇక్కడ. అది ఆ మ్యాప్ మాత్రం అది దేవుడా అంటే అది ఎక్కడ ఉందో దానికి కూడా అర్థం కావట్లేదు అనుకుంటా. ఏంటో ఈ మ్యాప్, ఫోన్ హ్యాంగ్ అవ్వటమా, ఫోన్లో ప్రాబ్లమా అది, లేకపోతే యాప్లో ప్రాబ్లమా ఏంటి, ఎటు పోవాలి ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇది ఇంతలాగా ఇబ్బంది పెట్టేస్తుంది మ్యాప్. నేను ఎక్కడున్నాను, ఇది ఎక్కడ చూపిస్తుంది? ఈ గూగుల్ మ్యాప్స్కి దండం పెట్టుకోవచ్చురా నాయన. ఎటు వెళ్తుందో తెలియదు, ఎటు పోవాలో తెలియదు.
ఫ్రెండ్స్, ఈరోజు ఎర్నింగ్స్ చూడొచ్చు. ఈరోజు ఎర్నింగ్స్ వచ్చేసి 256 రూపీస్ అనమాట. మొత్తం 10 రైడ్స్ కంప్లీట్ చేసినాము. అయితే ఈరోజు ఏం పెట్రోల్ ఏం కొట్టించలేదు. నిన్న కొట్టించాను కదా, 230 రూపీస్ పెట్రోలే సరిపోయిందనమాట. ఈరోజు కూడా 256 రూపీస్ వచ్చినాయి.